అప్పులోని గుర్రాలు. వర్షాకాలపు నా డిస్కవరీలో కొండలెక్కుతున్నప్పుడు పెద్ద పెద్ద అప్పులోని గుర్రాలు కనిపిస్తాయి. బండల సందుల్లో అధిక తేమ ఉన్న చోట నెమ్మదిగా కదులుతూ ఉంటాయి. మన నివాస ప్రాంతాలలో చూస్తాం. ఇవి ఎరుపు నలుపు రంగుల్లో ఉంటాయి, చిన్నవిగా ఉంటాయి, మందగా కనిపిస్తాయి. ఇవి భారతదేశం అంతటా దేశ దేశాల్లోనూ ఉన్నాయి. శాస్త్రీయంగా Trigoniulus corallinus అంటారు, లేదా కామన్ ఆసియన్ మిలిపేడ్ అంటారు. పొద్దున్నే అప్పులోళ్ళు కనిపించినట్టు ఇవి కనిపిస్తాయి కాబట్టి ఇవి అప్పులోని గుర్రాలు. రోకలి బండ ఆకారంలో ఉంటాయి కాబట్టి ఇవి రోకలి బండ పురుగులు. వీటి దేహం పలకలు పలకలుగా ఉంటుంది. ఒక్కొక్క విభాగంలో రెండేసి జతల కాళ్ళు ఉంటాయి. ఇవి నడిస్తే వీటి కాళ్ళ కదలిక సముద్రపు అలలను గుర్తుకు తెస్తుంది. ఇవి కర్రలను ఆకులను విచ్ఛిన్నం చేసి నేలను సారవంతం చేస్తాయి. అందుకే వీటికి హాని చేయకుండా చూడాలి. వీటిని చూసే చూపు కూడా మారాలి. ఇదే మన జీవన విధానం. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. మరి ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discover Man Reddy Ratnakar Reddy. ఇది Telangana history Discover Man YouTube channel. Thank you.